ఈరోజు మీడియాలో అందరికంటే ముందు ఓటింగ్ దగ్గర కనపడిన వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఈ మధ్య నంద్యాలకు పోవటం, శిల్ప రవిచంద్రారెడ్డికి మద్దతు తెలపటం, దీని మీద మీడియాలో వచ్చిన హైప్ ఇవన్నీ మనం చూసాం కదా. సహజంగా ఆయన ఓటేసిన తర్వాత విలేకరులు అడిగినప్పుడు ఆయన మామూలుగా ఓటు హక్కు ఇవన్నీ చెప్పడంతో పాటు దాన్ని క్లారిఫై చేశాడు. క్లారిఫై చేయడంతో పాటు నేను అబ్జల్యూట్లీ న్యూట్రల్, నేను ఇంతకుముందు అయితే చెప్పా, నేను అబ్జల్యూట్లీ న్యూట్రల్, ఏ పార్టీల పార్టీలతో సంబంధం లేదు, అన్ని పార్టీల మధ్య న్యూట్రల్, నేను తటస్థంగా ఉంటానని చెప్పాడు. మామయ్యకు అంటే పవన్ కళ్యాణ్కి మద్దతు చెప్పాను. అలాగే నా మా మామయ్య వాళ్ళ అమ్మాయిని ఇచ్చిన మామయ్య చంద్రశేఖర్ రెడ్డి, ఆయనకు మద్దతు తెలుపుతాను, ఆయన కాంగ్రెస్ అనుకుంటా. ఇంకా మూడోది నంద్యాలలో ఆయన ఎప్పటి నుంచో స్నేహితుడు, పదిహేను ఏళ్ళ నుంచి ఒకసారి వస్తానన్నాను, నా గతంలో వెళ్ళకపోయినా అందుకని ఈసారి వెళ్ళాను అని చెప్పాడు. సో క్లియర్ న్యూట్రల్ అని. తర్వాత చిరంజీవి కూడా అక్కడే ఓటేశారు, ఆయన కూడా అక్కడే అంటే హైదరాబాద్ జూబ్లీహిల్స్ వేసిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఓటు హక్కు బాధ్యత ఇవన్నీ కూడా చెప్పారు. చెప్పిన తర్వాత ట్రెండ్స్ ఎలా ఉన్నాయి అది ఇది అంటే, నేను పూర్తిగా రాజకీయాలతో అతీతంగా ఉన్నానని అంతకుముందు చెప్పిందే, బహుశా అలాంటి స్పిరిట్తోనే మళ్ళీ మాట్లాడారంటే నాకు ఇవన్నీ నేను అసలు ఈ ట్రెండ్స్ ఇవన్నీ ఏం పట్టించుకోవట్లేదు పట్టించుకోలేదు అని కూడా చెప్పారు. అంటే ఒక మెగా న్యూట్రల్ కామెంట్ వచ్చిందని చెప్పి దీన్ని బట్టి మనం భావించవచ్చు. ఎన్టీఆర్ అసలు మీడియాతో మాట్లాడలేదు నిజానికి, అది అది కూడా జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడకపోవటం కూడా ఆసక్తికరమైన అంశమే కదా. పవన్ కళ్యాణ్ ఓటేశారు, ఆ తర్వాత ఆయన ఏమి మాట్లాడినట్టుగా లేరు, ఇప్పటివరకు అయితే రాలేదు. తర్వాత ఏమైనా మాట్లాడతారేమో సాయంత్రానికి అనేది, శ్రీకాకుళం వెళ్తారని ఇట్లాంటిది ఏదో విన్నాను నేను. ఒక్క ఛానల్, అదేదో సోషల్ మీడియా ఛానల్ అయి ఉండొచ్చు, ఏదో పోలీసులను కలుసుకున్నట్టు పవన్ కళ్యాణ్ అట్లాంటిది ఏదో వాళ్ళు ఎగ్జిబిట్ చేశారు, అది చూపించారు. మరి ఎందుకు చూపించారో నాకు తెలియదు, తర్వాత అదేమీ కొనసాగలేదు. ఇది పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీకి సంబంధించిన రియాక్షన్స్, వాళ్ళు ఇచ్చినటువంటి సంకేతాలు. మొత్తాన్ని న్యూట్రల్గా ఉన్నాం మేము అన్నదే అటు అల్లు అర్జున్ అయినా ఇటు చిరంజీవి అయినా చెప్పినటువంటి. అందులో అల్లు అర్జున్ మరీ ముఖ్యంగా ఒక మూడు పార్టీలకు సంబంధించిన పేర్లు కూడా చెప్పి వాళ్ళు బంధువులు స్నేహితులు కావటం వల్ల బలపరచడం తప్ప ఇంకేమీ న్యూట్రల్ అని చెప్పారు. సో ఇది ఒక మెగా న్యూట్రల్ పోలింగ్ ప్రారంభ సన్నివేశంలోనే.